ఓం శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామినే నమః. విశ్వబ్రాహ్మణ సోదరులకు తెలియజేయడం ఏమనగా, అల్లాడుపల్లెలో నిర్మిస్తున్న శ్రీ విశ్వబ్రాహ్మణ అన్నసత్ర నిర్మాణ పనులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ నిర్మాణంలో భాగంగా మండపము చుట్టూరు ప్రహరీ గోడ నిర్మాణం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వర్కర్లు కూడా రావడం జరిగింది. దక్షిణ వైపు మెయిన్ రోడ్డు పక్కన వైపు 81 అడుగుల పొడవున ప్రహరీ గోడ కడుతున్న దృశ్యము. అలాగే ఆ యొక్క కిటికీ గ్రిల్లకు కూడా పెయింటింగ్ వేయించేసి, ఆ యొక్క యూపీవీసీ స్లైడింగ్ ఫ్రేములు బిగియడం కూడా జరుగుతుంది. సెప్టిక్ ట్యాంకీ కొరకు ఈ యొక్క రాళ్ళు కూడా తెప్పియడం జరిగింది. కొన్ని రోజుల కిందటే ఆ యొక్క గుంత కూడా జేసీబీ పెట్టి పిలవడం జరిగింది, తీయడం జరిగింది.